తరువాతి రాశి వృశ్చిక రాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారిని అడిగి తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఎనిమిది రాశి వృశ్చిక రాశి. మేష వృశ్చికయోర్భౌమ. మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. అటువంటి కుజుడు ఏకాదశంలో బాగున్నాడు. ఇంతకుముందు పూర్తిగా ఈ వృశ్చిక రాశి పరిస్థితి తినటానికి తిండికి కూడా జరగనటువంటి పరిస్థితిగా ఉంది. ఇప్పుడు కాస్త కుజుడు ఏకాదశంలో, రవి దశమంలో, మరి శుక్రుడు నవమంలో మంచి స్థానాల్లో ఉన్నారు. ఉన్నవాళ్ళలో మూడు గ్రహాలు మాత్రం బాగున్నాయి. మళ్ళీ మామూలే, మూడు గ్రహాలు బాగుంటే ఐదు గ్రహాలు బాగాలేవు. కాబట్టి గుడ్డిలో మెల్లట, గుడ్డిలో మెల్లంటే ఒక కన్ను అసలు కనపడదు, రెండో కన్ను మెల్ల కన్ను, ఎటు చూస్తుంది అర్థం కాదు, కానీ కన్ను మాత్రం కనపడుతుంది. అట్లాగే కొంత మెరుగు ఈ వృశ్చిక రాశికి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు కూడా ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా గురువు అష్టమంలో పడ్డాడు, ప్రాణకంటకుడు. తర్వాత శని ఐదింటున్నాడు. మరి శని గురువు వాళ్ళ బాగా కష్ట నష్టాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. రాహు అర్ధాష్టమంలో ఉన్నాడు. రాహు వల్ల కూడా ఎక్కువ సమస్యలు కనపడుతున్నాయి. రాహువు, కేతువు, శని, గురువు, మరి బుధుడు, ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. చెప్పాలంటే ఏం చెప్పాలి కూడా తోచనటువంటి పరిస్థితులుగా కనపడుతూ ఉన్నాయి. ఇప్పుడు అన్నిటికీ శరణ్యం ఏమిటంటే భగవంతుడే శరణ్యం. భగవంతుడు తప్పితే రెండోవాడు శరణ్యం కాదు. దైవాన్ని నమ్ముకోవాల్సిందే. దైవాన్ని గురించి చెబితే కొంతమందికి అనవసరమైనవి చెప్తున్నట్టుగా అనుకుంటున్నారు. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తం అంటారు, తెల్లవారుజామున లేవాలి. బ్రహ్మ ముహూర్తంలో నువ్వు దేవుడిని పూజ చేయకపోయినా పర్వాలే, తెల్లవారుజామున లేచి కాలకృత్యాదులు తెచ్చుకొని స్నానం చేస్తే చాలు. మరి మన శరీరం అంతా కూడా ఎంతో ఆరోగ్యకరంగా, ఎంతో హాయిగా ఉంటుంది. అటువంటిది ఆ టైంలో దేవుణ్ణి పూజిస్తే నూటికి నూరు పాళ్ళు భగవంతుడి యందు మనస్సు నిలబడుతుంది. మరి అటువంటిది చెప్పటం చాలా కష్టంగా ఉంది ఇవాళ. ఈ వృశ్చిక రాశి ఇంతకుముందు పూర్తిగా తిని కూర్చుండే పరిస్థితి తప్పితే రెండో వద్దు. తిని కూర్చోవడం తప్పితే ఏ పని చేయొద్దు. ఏ పని చేసినా నష్టమే, ఉన్నది మొత్తం ఓడగొట్టుకోవటం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పారు. కానీ కొంతవరకు భగవంతుడు మార్గం ఇచ్చాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆలోచిస్తే మరి గురువు అష్టమంలో ఉన్నాడు. గురువు ప్రాణకంటకుడు. శని బాగాలేడు, రాహుకేతువు బాగాలేరు. అయితే ఇప్పుడున్న గ్రహాల్లో నాలుగు గ్రహాలు బాగాలేవు. మరి ఈ పరిస్థితుల్లో కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం, ప్రతి విషయంలో ఆచితూచి అడుగు వేయటం, అడుగు వేయటం నడవమని కాదు, నువ్వు చేసే వృత్తిలో జాగ్రత్తగా చేసుకోమని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళ వెంటనే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం, ఈశ్వరాభిషేకం పైన ఈ రాశివాళ్ళు ముఖ్యంగా బియ్యపు రవ్వ పంచదార కలిపి మట్టి నేలల దగ్గర పుట్టల దగ్గర వేయండి. పిపీలికా సమారాధన, అన్నదానం చేసిన ఫలితం వస్తుంది. లాభం రాకపోతే పర్వాలేదు, కానీ నష్టం లేకుండా నిలబడతారు. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.